శాంకరి శ్రీకరి సాధ్వి శరశ్చంద్ర నిభానన సతోదరి శాంతిమతి నిరాధార నిరంజన. శాంకరి అంటే శంకరుని భార్య కనుక శాంకరి. శంకరుడు సుఖస్వరూపుడు, సుఖము ఆయన చేతిలో కలిగినటువంటి వాడు. కాళికా పురాణమునందు దేవి శంకరుని స్త్రీ రూపంలో అనుసరిస్తానని, శాంకరీ నామముతో దేవతలు తనని సేవించుదురని చెప్పియున్నది. శ్రీకరి అంటే భక్త సౌభాగ్యదాయిని భద్రమూర్తియగు శ్రీలలితాదేవి తన భక్తులకు కొలిచిన వారికి కొలిచినంత ఐశ్వర్యములను ఇచ్చు మంగళప్రదాయిని. సాధ్వి అంటే శ్రీకరి శుభకరి అయిన శ్రీ లలితా త్రిపుర సుందరి ఇతరులకు సాధ్యం కానటువంటి పాతివ్రత్యము కలిగి ఉన్నది. లోకమునందు పతివ్రతలుగా నీరాజనములు అందుకుంటున్న చాలామంది దేవతలు భిన్నాకృతులు కలిగిన భర్తలను పొంది ఉన్నారు. కానీ సాధ్వి అయిన శ్రీదేవి మాత్రము ఎల్లప్పుడూ ఒకే ఆకృతి కలిగిన భర్తను కలిగి ఉన్నది. అందుకే ఆమె సాధ్వి. ఇతరులకు సాధ్యము కాని పాతివ్రత్యము కలిగి ఉన్నది కాబట్టి ఆమెను సాధ్వి అని శృతిస్తున్నాము. శరశ్చంద్ర నిభానన అంటే మంగళప్రదాయిని అయిన శ్రీ లలితా త్రిపుర సుందరి శరత్కాలములో ప్రకాశించు చంద్రుని వంటి ప్రకాశము కలిగి ఉన్నదని భావము. శతోదరి అంటే శరత్కాల చంద్రుని పోలిన ముఖముతో ప్రకాశించు శ్రీదేవి సూక్ష్మమైన పొట్ట కలిగియున్నది. శాంతిమతి భక్తవరదాయిని భక్తవశ్య భక్తిగమ్య అయినటువంటి దేవి భక్తులయందు క్షమాసహనములతో పాటు శాంతము కలిగి ఉన్నదని అర్థము. నిరాధార అంటే సకల లోకములకు మూలము అయినటువంటి శ్రీదేవికి మరి ఒక మూలము కానీ ఆధారము కానీ లేదు. ఆమె నిరాధార స్వరూపురాలు. సకలము ఆ దేవియే గాని ఆమెకు సమానము గాని శక్తి గాని పోలిన శక్తి గాని మరి ఒకటి లేనే లేదు. నిరంజన అంటే ఈ జగత్తును ఆవరించియున్న మాయకు అతీతమగు శక్తి స్వరూపిణి.
జ్ఞానమునకు మూల శక్తిగా విరాజిల్లుతుంది. జ్ఞానస్వరూపిణి అయినటువంటిది శ్రీ లలితాదేవి. ఓం శ్రీ లలితాదేవ్యై నమః.